నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆయన ఒక గొప్ప విజనరీ అని, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారని, అలాగే ఆయన తనకు తాను సిఈఓగా అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అభివర్ణించుకోవటానికి ఇష్టపడతారని ఆయన అభిమానులు తెగ సంబరపడిపోతూ ఉంటారు. అయితే చంద్రబాబు నాయుడు గారి విజనరీ ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన పాలనలో అనేక అనేక లోపాలు కనిపిస్తున్నాయి. ఆయన పలు దఫాలుగా దాదాపు 15 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ సుదీర్ఘమైన అనుభవంని ఆయన రాష్ట్రానికి, ప్రజలకు సుపరిపాలన అందించడానికి బదులు ఎప్పటికప్పుడు ఏవేవో కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ వాటికి తనకు అనుకూలమైన మీడియా ద్వారా ఒక హైప్ని క్రియేట్ చేస్తూ అభివృద్ధి అనేది అడిగంటిపోయే విధంగా చేస్తున్నారేమోననిపిస్తోంది. తాజాగా మీకు ఒక రిపోర్టు విడుదలైంది. ఈ రిపోర్ట్ని విడుదల చేసింది ఎవరంటే కేంద్ర ప్రభుత్వానికి చెందిన journal of national statistics office. ఈ journal of national statistics office ఏం చేసిందంటే భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో వయోజనులు వీరు ఎంత అప్పు చేస్తున్నారు అని ఒక సర్వే చేస్తే భారతదేశంలో మరే రాష్ట్రంలోనూ చేయనంత ఎక్కువ అప్పులను ఎక్కువ మంది ఒక్క ఏపీలోనే చేస్తున్నారు. అంటే అప్పులు చేయడంలో ఆంధ్రప్రదేశ్ ఒక నేషనల్ రికార్డు క్రియేట్ చేసిందని చెప్పి మనం భావించాలి. దీనికి సంబంధించిన నివేదిక ఇది మీకు దొరుకుతుంది. ఈ నివేదిక indebted people in India అని చెప్పి ఉంటుంది. దీన్ని రిలీజ్ చేసింది ఎవరంటే journal of national statistics office. ఈ సారాంశం ఏమిటంటే, ఈ నివేదిక సారాంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా వయోజనుల్లో అంటే పెద్దవాళ్ళలో, అంటే చిన్న చిన్న పిల్లల అప్పులు చేయరు కాబట్టి ఈ వయోజనులు ఎవరైతే ఉంటారో వారిలో దాదాపు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 43.7% మంది అప్పుల పాలయ్యారు. భారతదేశంలో ఇంత పెద్ద శాతంలో, ఇంత పెద్ద సంఖ్యలో ఎవ్వరూ అప్పులు చేయలేదు.
ఎంతండి ఇది? దాదాపు 43.7% మంది అప్పుల పాలయ్యారు. ఈ నివేదిక ఎప్పుడు రిలీజ్ చేశారంటే 118, 119 సంచిక, మార్చి నుంచి సెప్టెంబర్, మార్చ్ అండ్ సెప్టెంబర్ ఈ 2 నెలల్లో, ఈ 6 మాసాల వ్యవధిలో వాళ్ళు 2025లో ఈ సర్వేను నిర్వహించినప్పుడు, ఈ మదింపులు చేసినప్పుడు ఈ ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. ఏమిటి? ఆ వయోజనుల్లో 43.7% మందికి అప్పులుంటే ఏమిటి అని చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా బాకాలు ఊదే సంస్థలు కావచ్చు, లేకపోతే పెయిడ్ ట్రోల్ ఆర్మీ కావచ్చు, వాళ్ళు మన క్వశ్చన్ చేయొచ్చు. అయితే ఇలా అప్పులు చేయటంలో మనమే ఎందుకు అగ్రస్థానంలో ఉండాలి? అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంటే హర్షణీయమే. అప్పులు చేయటంలో అగ్రస్థానం ఏంటి? మనం కంపేర్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇంత మనం అనుకున్నట్టు 43.7% మంది వయోజనులు అప్పులు పాలయ్యారు. మన పొరుగునే ఉన్న కర్ణాటక వచ్చేటప్పటికి 23.2% మంది, తమిళనాడుకు వచ్చేటప్పటికి 29.4% మంది, కేరళకు వచ్చేటప్పటికి 29.9% మంది, పాండిచ్చేరికి వచ్చేటప్పటికి 28.3% మంది, తెలంగాణకు వచ్చేటప్పటికి 37% మంది వయోజనులు అప్పుల పాలయ్యారు, అప్పులు చేశారు. మరి మనకే ఈ ఘనకీర్తి ఎందుకు లభించాలి? ఎందుకంటే మనకి సంపద సృష్టించే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన గొప్ప విజనరీ, ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు తెస్తున్నారు. ఇన్ని పెట్టుబడులు చేస్తూ ఉంటుంటే, ఎంత చేస్తూ ఉంటుంటే ప్రజలు అప్పుల పాలైపోవడం ఏంటి? ఇది సౌత్ వరకు మీకు ఇంత చెప్పాను. మీకు పొరుగునే ఉన్న మహారాష్ట్రకు వచ్చేటప్పటికి అక్కడ కేవలం 10.5% మంది మాత్రమే వయోజనులు అప్పులు చేశారు. అలాగే మీకు మధ్యప్రదేశ్కి వచ్చేటప్పటికి 10.8%, ఉత్తరప్రదేశ్కి వచ్చేటప్పటికి 8.5%, ఢిల్లీకి వచ్చేటప్పటికి, దేశ రాజధాని ఢిల్లీకి వచ్చేటప్పటికి 3.4% మంది, రాజస్థాన్కి వచ్చేటప్పటికి 12.9% మంది, హర్యానాకు వచ్చేటప్పటికి 8.9% మంది, ఉత్తరాఖండ్కి వచ్చేటప్పటికి 5.4% మంది. ఇలా ఎక్కడ చూసినప్పటికీ కూడా హిమాచల్ ప్రదేశ్కి వచ్చేటప్పటికి 6.4% మంది, పంజాబ్కి వచ్చేటప్పటికి 11.3% మంది మాత్రమే వయోజనులు అప్పులు చేయగా, ఆంధ్రప్రదేశ్లో మాత్రం 43.7% మంది వయోజనులు, అంటే ఈ వయోజన జనాభాలో దాదాపు సగం మంది అప్పులు చేశారు, లేకపోతే వాళ్ళంతా అప్పులు పాలయ్యారని చెప్పి ఈ నివేదిక చెబుతోంది. ఎందుకు ఈ దుస్థితి మనకు ఏర్పడింది? ఆంధ్రప్రదేశ్లో వయోజనులకి ఈ దుస్థితి ఎందుకు ఏర్పడింది? ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇలా అప్పుల పాలవుతున్న వారి సంఖ్య పెరుగుతుండడం గమనార్హం. దీన్ని ఎలా చెప్తారంటే, గతంలో వీళ్ళది ఒకసారి చూస్తే మనం వీళ్ళది యావరేజ్ చూస్తే మీకు దీనికి సంబంధించి గతంలో అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది సుమారుగా 35% ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి ఇలా వయోజనులు అప్పు చేస్తున్న వారి శాతం 35% ఉంటే అది ఈ రోజున 43%కి పెరిగింది. అంటే దాదాపు 8% పెరిగింది. ఇది అచీవ్మెంట్ అంటారా? కాదే. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎందుకు 35% ఉంది అంటే దీనికి కారణం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న సమయంలో దాదాపు 3,25,000 కోట్ల రూపాయలు నేరుగా నగదు బదిలీ చేశారు. ఇది కాకుండా మరో 75,000 కోట్ల రూపాయలు పరోక్షంగా లబ్ధిదారులకు సహాయం అందించారు, ఆర్థిక సహాయాన్ని. అంటే దాదాపు 4 నెలల్లో 4 లక్షల కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఆయన ప్రజలకు అందించారు. ఎక్కడా కూడా డబ్బు దుర్వినియోగం కాలేదు, ప్రతి పైసా కూడా నేరుగా లబ్ధిదారులకు వెళ్ళింది. సరే, దీనివల్ల వెళ్తే వచ్చే ఉపయోగం ఏమిటి అంటే, గతంలో మీకు ఒకసారి రాజీవ్ గాంధీ గారు అన్నారనమాట, అంటే కేంద్రం నుంచి రాష్ట్రాలకి అదే గ్రామీణ ప్రాంతాలకి ఒక రూపాయి ఇస్తే చివరికి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళేటప్పటికి అది 10 పైసలు కూడా ఉండటం లేదని చెప్పి అన్నాడు ఆయన. అంటే మధ్య మధ్యలో అవినీతి పరులు ఆ డబ్బుని కాజేస్తూ నిజమైన లబ్ధిదారులకు అన్యాయం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ఇచ్చిన మొత్తం కూడా నేరుగా లబ్ధిదారులకు వెళ్ళింది. సరే, ఈ నేరుగా లబ్ధిదారులకు వెళ్ళటానికి ఈ వయోజనులు అప్పులు పాలవడానికి సంబంధం ఏంటి అని అంటాం మనం. నిజానికి ఆ 4 లక్షల రూపాయలు సమాజంలోకి లేకపోతే మార్కెట్లోకి నేరుగా రావటం వలన వస్తువుల క్రయ విక్రయాలు పెరిగాయి. అంటే ఆర్బీఐ ఒక అంచనా ఏమిటంటే, వారు ఒక ఏడాదికి ఒక కరెన్సీ నోటు సుమారుగా 20 సార్లు చేతులు మారుతుందని చెప్పి అంటారు వాళ్ళు. యావరేజ్ అంటే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, సగటున 20 సార్లు చేతులు మారుతుంది. అంటే మన దగ్గర ఒక 100 రూపాయలు ఉందనుకోండి, ఈ రోజున జనవరి 1 తేదీన నేను ఈ 100 రూపాయలు తీసుకుని ఒకటి కొన్నాను అంటే అది డిసెంబర్ 31 వచ్చేటప్పటికి సుమారుగా 20 సార్లు చేతులు మారుతుంది. ఇలా చేతులు మారినప్పుడల్లా కూడా మీకు లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. వస్తువులు కొంటాము, సేవలు కొంటాము. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ వస్తువులకి గిరాకీ పెరుగుతుంది. ఆ వస్తువులు మళ్ళీ తిరిగి ఉత్పత్తి చేయాలి. ఆ వస్తువులు తిరిగి ఉత్పత్తి చేయటం వల్ల కార్మికులు ఉపాధి లభిస్తుంది. అలాగే సేవలు తీసుకుంటాం మనం. ఆ సేవలు తీసుకోవటం వలన ఆ సేవలు చేసేవారికి డబ్బులు వెళ్తాయి. ప్రతిసారి కూడా ప్రతి లావాదేవీలో కూడా ఈ డబ్బుల నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి ట్యాక్సెస్ కూడా వస్తున్నాయి. ఫలితంగా ఎప్పుడు కూడా జనాల చేతుల్లో డబ్బులు ఉంటున్నాయి. జనాల చేతుల్లో డబ్బులు ఉంటున్నప్పుడు సహజంగానే వాళ్ళు పెద్దగా అప్పులకి వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఇటువంటి పరిస్థితి అంటే ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండటం వలన ఆయన హయాంలో ఆయన దిగిపోయే నాటికి ఈ రాష్ట్ర జనాభాలో 35% మంది వయోజనులు ఇటువంటి అప్పులు చేస్తే, ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంకి వచ్చేటప్పటికి ఈ 15-16 నెలల్లో దాదాపు 43.7% పెరిగింది. సరే, ఇంత పెరిగింది, మరి రాష్ట్రానికి ఏమైనా లబ్ధి చేకూరిందా అంటే ఈ 1.5 ఇయర్లో ఒక్క త్రైమాసికంలో తప్ప మిగిలిన అన్ని త్రైమాసికాల్లో, అంటే క్వార్టర్లీ మనం లెక్క పెడితే ఒక క్వార్టర్ తప్ప మిగతా అన్ని క్వార్టర్లీలో ఆంధ్రప్రదేశ్కి పన్నుల రాబడి అనేది నెగిటివ్గానే ఉంది, మైనస్లో నెగిటివ్గానే ఉంది తప్ప ఎప్పుడు కూడా ప్రోగ్రెస్గా లేదు. ఎందుకు లేదు అంటే జనాల దగ్గర డబ్బులు లేకపోవటం, కొనుగోలు శక్తి తగ్గటం, లావాదేవీలు లేకపోవటం, ఇవన్నీ కారణాలేని. ఇటువంటి కారణాలే ప్రజలకు ఏం చేస్తుందంటే వారు చేబదులు లేకపోతే ఇంకో రకమైన అప్పులో తీసుకోవడానికి దోహదపడేలాగా చేస్తున్నాయి. కాబట్టి ఈరోజున ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది, పెట్టుబడులు వెల్లువలాగా వచ్చేస్తున్నాయని చెప్పి మనల్ని మభ్యపెట్టి అబద్ధాలను పదే పదే చెబుతూ ఒక రకమైన మోసానికి మనల్ని గురి చేస్తున్నారు. నిజానికి ఇటువంటి మోసపూరితమైన ప్రకటనలు, వార్తలు, లేకపోతే డిబేట్లు పెట్టి చేయటం వలన ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం మేలు జరగకపోగా అన్యాయం జరుగుతుంది.